రోహిత్ శర్మ అభిమానులకు ఒక గుడ్ న్యూస్. ముంబై ఇండియన్స్ అభిమానులను బాధపెట్టిన బీసీసీఐ నుంచి మాత్రం రోహిత్ శర్మ అభిమానులకు అదిరిపోయే సంకేతాలు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్కి రోహిత్ శర్మ ఫస్ట్ చాయిస్ కెప్టెన్ అని బీసీసీఐ తెలిపింది. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా సెమీఫైనల్లోనే తొలగిపోయింది. ఇక దాని తర్వాత రోహిత్ శర్మ టీ ట్వంటీలు ఆడలేదు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి టీ ట్వంటీలకు హార్దిక్ పాండ్యా కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. టీ ట్వంటీ కెప్టెన్గా బీసీసీఐ అధికారులు పాండ్యాని ప్రకటించకపోయినప్పటికీ అతనే కెప్టెన్గా రాణించారు. ఇక వన్డే వరల్డ్ కప్లో టీమిండియా ఓడిపోయిన తర్వాత సౌత్ ఆఫ్రికాతో వన్డే టీ ట్వంటీలు ఆడేందుకు రోహిత్ శర్మ మొగ్గు చూపలేదు. దీంతో వచ్చే ఏడాది జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో హార్దిక్ పాండ్యా కెప్టెన్గా భావించారు అందరూ. అలాగే ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాని రీట్రేడింగ్ ద్వారా కొనుగోలు చేసి అతనికి కెప్టెన్గా ప్రకటించడంతో రోహిత్ శర్మ ఫ్యాన్స్ షాక్ అయ్యారు. ఇక దీంతో టీ ట్వంటీ వరల్డ్ కప్కి హార్దిక్ పాండ్యా వైపు మొగ్గు చూపుతారని రోహిత్ శర్మ ఫ్యాన్స్ భావించారు. ముంబై ఇండియన్స్ ప్రభావం బీసీసీఐపై లేదు అని అర్థమవుతుంది. వచ్చే టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియాకి హార్దిక్ పాండ్యా కెప్టెన్గా ఉంటాడని న్యూస్ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి ఒక అధికారి కాదు అని తెలిపాడు. రోహిత్ శర్మని కెప్టెన్గా నుంచి తప్పించడం అనేది ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ తీసుకున్న నిర్ణయం మాత్రమేనని, టీమిండియాపై కాదు అని ఒక అధికారి తెలిపాడు. అన్ని ఫార్మాట్లను రోహిత్ శర్మనే కెప్టెన్గా ఉంటాడని తెలిపాడు. ఈ మధ్య ముంబైలో జరిగిన సెలక్షన్ కమిటీ సమావేశంలో కూడా రోహిత్ శర్మ ఒక గెస్ట్గానే వచ్చాడని తెలుస్తుంది. అందుకే టీమిండియాకు రోహిత్ శర్మనే కెప్టెన్ అని ఒక అధికారి తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.